Hello friends, welcome back to our channel. ఇక ఇవాళ మన వీడియోలో ఏంటంటే ఒక సింపుల్ రెసిపీ అండి, హెల్తీ లడ్డు. నేను ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక వీడియో తీస్తే మన వ్యూయర్స్కి యూజ్ అవుతుందని తీస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి. ఇప్పుడే ఒక హాఫ్ రోస్ట్ అయ్యాయండి చూడండి. ఇందులో ఆల్మండ్స్, క్యాషూస్, ఈ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఈ ఫోర్ వేసానండి. క్వాంటిటీ అయితే నేను మెజర్ చేయలేదు, కొద్ది కొద్దిగా అన్నీ కూడా ఒక fifty fifty grams, almost forty to fifty grams వేసాను. ఇవే వేయాలని ఏం లేదండి, మనకు ఉండేటివి వేసుకోవచ్చు. ఈ ఒక సెవెంటీ పర్సెంట్ రోస్ట్ అయిన తర్వాత పీనట్స్ వేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ వన్స్. ఒక వన్ టు టూ మినిట్స్ చాలండి. ఫ్లేమ్ అయితే మీరు ఖచ్చితంగా సిమ్లో పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి, అసలు టేస్ట్ ఉండదు. ఇవి ఆల్రెడీ చేశానండి చాలాసార్లు రెసిపీ, కొంచెం వేరే మోడల్ అది కూడా షేర్ చేశాను. ఇప్పుడు ఈ స్టైల్లో చేస్తున్నాను. ఇది కూడా చేశానండి, బాగా వచ్చింది రెసిపీ. పిల్లలకైతే చాలా హెల్తీ అండి. మనం బయట ఎన్ని కొని పెట్టినా ఇలా న్యాచురల్గా చేసి పెడితేనే బాగుంటుంది. ఇక ఇందులో కావాలంటే ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు, ఆ ఫ్లేవరు పిల్లలకి అంతగా నచ్చదు. మనమైతే తింటాం కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. దీనికి మనము జాగరీ యూస్ చేసి లడ్డు చుట్టుకోవచ్చండి, లేదంటే ఖర్జూరం డేట్స్ కూడా యూస్ చేయొచ్చు. కొంచెం కొంచెం కిస్మిస్ కూడా వేసుకుంటే బాగుంటుంది లడ్డూలు చేసేటప్పుడు. ఇక ఇవి ఇంకొక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చియా సీడ్స్ యాడ్ చేస్తున్నానండి. చియా సీడ్స్ చాలా మంచిదండి. ఒక టూ స్పూన్స్ అన్నిట్లో ఇలా పిల్లలకి కనిపించకుండా వేస్తే తినేస్తారు లడ్డు ఫామ్లో. ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఇక ఇది ఒక టూ మినిట్స్ అన్నీ వన్ బై వన్ ఫ్రై చేయాలి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒకటే పాన్లో చేస్తున్నాను. క్వాంటిటీ ఎక్కువైతే ఒక్కొక్క డ్రై ఫ్రూట్ ఒక్కొక్కసారి రోస్ట్ చేసి తీసి పెట్టాలండి. కొద్ది కొద్దిగానే చేస్తున్నాను. ఇవంతా కలిపి కూడా ఒక కాల్ కిలో అయ్యి ఉంటాయి, లేదా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయ్యి ఉంటాయండి, అంతే. ఓవరాల్ బిలో హాఫ్ కేజీ చేస్తున్నాను. జాగరీ క్వాంటిటీ వస్తే హాఫ్ కిలో కరెక్ట్గా సరిపోతుందండి. మరీ స్వీట్ ఎక్కువ ఉన్నా బాగుండదు. ఆల్మోస్ట్ కావాలంటే కొద్దిగా తగ్గించుకొని ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసుకోండి. నేనైతే జాగరీని ఆల్రెడీ ఇలా చిన్నగా దంచి పెట్టేశానండి. హాఫ్ కిలో కరెక్ట్ క్వాంటిటీ తెచ్చాను. ఇక ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి.
మనకి ఈ కలరు ఈ కనిపిస్తుంది చూడండి. లేదంటే డౌట్ అయితే ఒక ఐటమ్ ఏదైనా తీసుకొని మనము నలిపినా కూడా అర్థమైపోతుంది. ఇది ఆల్రెడీ రోస్టెడ్ వన్సే, కొంచెం చూసినా కూడా అదో ఈజీగా బ్రేక్ అయిపోతుంది, అంటే బాగా ఫ్రై అయిందని అర్థం. ఇక దీనికి మనం మెయిన్ ఇందులో ఇవి ఎంత ఒక కాల్ కిలో ఉన్నాయి, దానికి ఒక కాల్ కిలో ఒక two hundred to two fifty grams నేను నువ్వులు యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ నువ్వుల్లో చేద్దామనేసి మిక్సీలో వేసేసాను. ఒట్టి నువ్వుల లడ్డు కన్నా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి చేద్దామని మళ్ళీ ఐడియా వచ్చింది. ఇది ఆల్రెడీ చాలా మంత్స్ కిందట చేసిన్నాను. అంటే ఒక్కొక్క డ్రై ఫ్రూట్కి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది కదా. ఇవి కూడా నువ్వులు కూడా రోస్టెడ్ అన్నీ ఒక వన్ మినిట్ జస్ట్ అలా హీట్ అయితే దానివల్ల బాగా ఈజీగా గ్రైండ్ అయిపోతుందండి. అంతే, క్విక్ రెసిపీ అండి ఇది. అప్పటికప్పుడు అనుకొని చేసేసుకోవచ్చు. కాకపోతే మనకు అన్నీ రెడీగా అవైలబుల్లో ఉండాలి. ఇక దీన్ని కూడా ఒక వన్ మినిట్ వేపితే చాలు. ఇవంతా almost four hundred to five hundred grams ఉంటాయండి. మినిట్స్ తర్వాత లాస్ట్లో మనము డ్రైడ్ కోకోనట్ పౌడర్ యాడ్ చేయాలండి. డెసికేటెడ్ అయినా తీసుకోవచ్చు, దానికన్నా ఇది నేను ఓన్గా ప్రిపేర్ చేశానండి. కావాలంటే వేసుకోవచ్చు. ఇది కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒక టూ స్పూన్స్ వేస్తున్నానండి. ఇక దీన్ని కూడా ఒక టూ మినిట్స్, ఇది వైట్గా ఉంది కదా, కలర్ చేంజ్ కొంచెం మీడియం రెడ్ లేక్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి మీడియంగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. కాకపోతే ఈ కోకోనట్ వేస్తే ఎక్కువ రోజులు ఉండవండి లడ్డూలు, ఒక ఐదారు రోజుల లోపల తినేయాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవచ్చు. స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. కానీ హెల్త్కి మంచిదని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ బయట ఉంచేసుకోండి, ఒక హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తర్వాత నిదానంగా తినచ్చు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి మాడిపోకుండా. ఇక టూ మినిట్స్ తర్వాత ఇది చూడండి కలరు అన్నీ కూడా కరెక్ట్గా ఫ్రై అయ్యాయండి, రోస్ట్ అయ్యాయి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారనిస్తే చాలండి. కొద్దిగా వేడిగా ఉండగానే మిక్సీ పట్టేసుకుంటే బాగా లడ్డు ఫామ్ అయిపోతుంది. పాకం పట్టాల్సిన పని లేదండి. ఎలా వేయాలో నేను చూపిస్తాను చూడండి. ఈ నట్స్ ఒక హాఫ్ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ క్వాంటిటీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. Dried dried nuts, roasted nuts. ఇలా నట్స్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనికి జాగరీ యాడ్ చేసుకోవాలండి. జాగరీ కూడా వేసుకున్న తర్వాత ఇక రెండు కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తానండి ఎలా అవుతుందో.
ఇలా వచ్చిందండి. ఒకసారి చూడండి, ఇలా జస్ట్ అలా అంటే చాలు, బాగా ముద్దయిపోతుంది. కాబట్టి దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఇవి కాకపోతే వేడి మీదనే దీన్ని లడ్డు చేయాలండి. ఇలా కొంచెం పిండి తీసుకొని
మళ్ళీ ఆమె తని అన్నారన్నమాట. అమ్మి అమ్మి అన్నాక వంటలో వేయాలి.
మా చిన్న
మళ్ళీ మళ్ళీ అట్టనాలి. అట్టన్నాక మళ్ళీ మళ్ళీ పిండి చేయాలి. మళ్ళీ పిండి చేసినాక లడ్డు చేయాలి. లడ్డు చేసినాక పిండి పిండి అన్న
తినాలి తినాలి
లడ్డు తీసినాక మళ్ళీ అన్ని లడ్డులు చేయాలని అనిపిస్తుంది.
అనిపిస్తుందా? మా చిన్నోడు వాయిస్ చెప్తున్నాడండి.
మళ్ళీ మళ్ళీ చేయాలి.
అంతే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇలా లడ్డూస్ రెడీ చేసుకోవాలి. ఇక దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ టెన్ days వరకు ఉంటాయండి.
ఇంకా దీన్ని ఎక్కడ కంటైనర్ స్టోర్ చేసుకుంటే మరి మరి మళ్ళీ మళ్ళీ చేయండి.
Thanks for watching. Bye bye.
Bye bye.